Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 102వ పాఠం నేర్చుకుందాము. ఈ 102వ పాఠం పేరు యేసుకు తండ్రితో ఉన్న సంబంధం. యోహాను సువార్త 5వ అధ్యాయం 17 నుంచి 47 వచనాల్లో యేసుకు తండ్రితో ఉన్న సంబంధం గురించి మనం తెలుసుకోవచ్చు. ఈ యొక్క పాఠంలో రెండు విషయాలు తెలుసుకుందాం. దేవుడే యేసుకు తండ్రి అన్న విషయం, పునరుత్థానాన్ని వాగ్దానం చేశాడు. ఈ రెండు విషయాల గురించి తెలుసుకుందాం. విశ్రాంతి రోజున యేసు ఒక వ్యక్తిని బాగు చేయడం ద్వారా దేవుని నియమాన్ని మీరాడని కొందరు యూదులు నిందించారు. అప్పుడు ఆయన వాళ్లతో ఇలా అన్నాడు, నా తండ్రి ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాడు, కాబట్టి నేను కూడా పనిచేస్తూ ఉన్నాను అని యేసయ్య చెప్పారు. ఈ మాటలు యోహాను సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో రాయబడి ఉన్నాయి. విశ్రాంతి రోజు గురించిన దేవుని నియమాన్ని యేసు మీరలేదు. ప్రకటించడం ద్వారా, రోగుల్ని బాగు చేయడం ద్వారా నిజానికి ఆయన మంచి పనులు చేసే దేవుణ్ణి అనుకరిస్తున్నాడు. కాబట్టి యేసు విశ్రాంతి రోజునే కాదు, ప్రతిరోజు మంచి పనులు చేస్తున్నాడు. అయితే ఆయనిచ్చిన జవాబు యూదుల కోపాన్ని మరింత పెంచింది. దాంతో వాళ్ళు ఆయన్ని చంపాలనుకున్నారు. ఎందుకు చంపాలనుకున్నారు? యేసు విశ్రాంతి రోజున ప్రజల్ని బాగుచేసి దేవుని నియమాన్ని మీరుతున్నాడని యూదులు తప్పుగా అర్థం చేసుకున్నారు. దానికి తోడు ఆయన దేవుని కుమారుణ్ణని చెప్పినందుకు వాళ్లకు చాలా కోపం వచ్చింది. అలా చెప్పుకోవడం ద్వారా యేసు తనను దేవునితో సమానం చేసుకుంటున్నాడని వాళ్ళు అనుకున్నారు. అది వాళ్ళ దృష్టిలో దైవదూషణతో సమానం. కానీ యేసు భయపడకుండా దేవునితో తనకున్న ప్రత్యేకమైన సంబంధం గురించి ఇలా చెప్పాడు. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు, అలాగే తాను చేసే వాటన్నిటినీ కుమారుడికి చూపిస్తున్నాడు. ఈ మాటలు యోహాను సువార్త 5వ అధ్యాయం 20వ వచనంలో రాయబడి ఉన్నాయి. యేసు ఇంకా ఇలా అన్నాడు, తండ్రి ఎలాగైతే చనిపోయిన వాళ్లను లేపి వాళ్లకు జీవాన్నిస్తాడో, అలాగే కుమారుడు కూడా తనకు ఇష్టమైన వాళ్లకు జీవాన్నిస్తాడు. ఈ మాటలు యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనంలో రాయబడి ఉన్నాయి. ఆ మాటల్లో ఎంత అర్థం ఉందో కదా.
అవి నిజంగా భవిష్యత్తు మీద ఆశను పెంచే మాటలు. అందరికీ జీవాన్నిచ్చేది తండ్రే. చనిపోయిన వాళ్లను బ్రతికించే శక్తిని గతంలో కొంతమందికి ఇవ్వడం ద్వారా తండ్రి ఆ విషయాన్ని నిరూపించాడు. ఇప్పుడు కూడా దేవుని కుమారుడైన యేసు ఆధ్యాత్మిక భావంలో చనిపోయిన వాళ్లను మళ్లీ బ్రతికిస్తున్నాడు. అందుకే యేసు ఇలా అన్నాడు, నా మాటలు విని నన్ను పంపించిన తండ్రి మీద నమ్మకం ఉంచే ప్రతి వ్యక్తి శాశ్వత జీవితం పొందుతాడు. అతనికి తీర్పు తీర్చబడదు. అతను మరణాన్ని దాటి జీవంలోకి వచ్చాడు. ఈ మాటలు బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో రాయబడి ఉన్నాయి. యేసు చనిపోయిన వాళ్లను బ్రతికించినట్టు అప్పటికింకా ఎలాంటి నివేదికలు లేవు. కానీ పునరుత్థానాలు నిజంగా జరుగుతాయని ఆయన తనను నిందిస్తున్న వాళ్లకు చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, ఒక సమయం రాబోతుంది, అప్పుడు సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ ఆయన స్వరం విని బయటికి వస్తారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 28, 29 వచనాలు ఈ మాటలు రాయబడి ఉన్నాయన్నమాట. యేసుకు ప్రత్యేకమైన పాత్ర ఉన్నప్పటికీ తాను దేవుని కన్నా గొప్పవాణ్ణి కాదని చూపిస్తూ ఇలా అన్నాడు, నా అంతట నేను ఏ పని చేయలేను. నేను నా ఇష్టాన్ని కాదు గాని నన్ను పంపించిన తండ్రి ఇష్టాన్నే చెయ్యాలని కోరుకుంటున్నాను. దేవుని సంకల్పంలో తనకున్న పాత్ర గురించి ఇప్పటి వరకు యేసు ఇలా బహిరంగంగా చెప్పుకోలేదు. అయితే యేసును నిందిస్తున్న వాళ్లకు ఆయన ఇచ్చిన సాక్ష్యమే కాకుండా మరొకరు ఇచ్చిన సాక్ష్యం కూడా ఉంది. అదేంటో గుర్తు చేస్తూ యేసు ఇలా అన్నాడు, మీరు బాప్తీసమిచ్చే యోహాను దగ్గరికి మనుషుల్ని పంపించారు. అతను సత్యం గురించి సాక్ష్యమిచ్చాడు. బహుశా యేసును నిందిస్తున్న వాళ్ళు దాదాపు 2 సంవత్సరాల క్రితమే ఆ సాక్ష్యాన్ని విన్నారు. యోహాను తన తర్వాత రాబోయే వ్యక్తి గురించి యూదా మత నాయకులకు చెప్పాడు. వాళ్ళు ఆ వ్యక్తినే ప్రవక్త అని, క్రీస్తు అని పిలిచారు. ఇప్పుడు చెరసాలలో ఉన్న యోహానును ఒకప్పుడు వాళ్ళు ఎంతో గౌరవించారని గుర్తు చేస్తూ యేసు వాళ్లతో ఇలా అన్నాడు, కొంతకాలం మీరు అతని వెలుగులో సంతోషించడానికి ఇష్టపడ్డారు. అయితే బాప్తీసమిచ్చే యోహాను ఇచ్చిన సాక్ష్యం కన్నా మరింత గొప్ప సాక్ష్యం ఉందని యేసు చెప్పాడు. యేసు ఇలా అన్నాడు, నేను చేస్తున్న ఈ పనులే ఇంతకుముందు తాను చేసిన అద్భుతంతో సహా తండ్రి నన్ను పంపించాడని సాక్ష్యం ఇస్తున్నాయి. నన్ను పంపించిన తండ్రి స్వయంగా నా గురించి సాక్ష్యమిచ్చాడు. ఉదాహరణకు యేసు బాప్తీసం తీసుకున్నప్పుడు స్వయంగా దేవుడే ఆయన గురించి సాక్ష్యమిచ్చాడు. నిజానికి యేసును నిందిస్తున్న వాళ్ళు ఆయన్ని తిరస్కరించడానికి ఏ కారణమూ లేదు. తాము పరిశోధిస్తున్నామని చెప్పుకుంటున్న లేఖనాలే ఆయన గురించి సాక్ష్యమిస్తున్నాయి. యేసు చివరిలో ఇలా అన్నాడు, మీరు మోషేను నమ్మి ఉంటే నన్ను నమ్మేవాళ్ళు, ఎందుకంటే అతను నా గురించి రాశాడు. అతను రాసిన వాటినే మీరు నమ్మనప్పుడు నేను చెప్పేవి ఎలా నమ్ముతారు? విన్నారు కదా. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. యేసుకు తండ్రితో ఉన్న సంబంధం గురించి మనం ఈ పాఠంలో తెలుసుకున్నాం కదా. యోహాను సువార్త 5వ అధ్యాయం అంతా కూడా మీరు చదవండి. చదివినప్పుడు ఈ పాఠంలో విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. యేసయ్యకు తండ్రితో ఉన్న సంబంధం గురించి మరి మనం తెలుసుకోవచ్చు అనమాట. యేసయ్య దేవుని కుమారుడు అని రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. ఆయన దేవుని కుమారుడు. యేసయ్య బాప్తీసం తీసుకుంటున్నప్పుడు పరలోకం నుంచి ఒక స్వరం వినబడుతుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అంటారు దేవుడు పరలోకంలో ఉండి. కాబట్టి మనం గ్రహించాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే వాక్యంలో ఉన్న సత్యాలను మనం తెలుసుకుంటామో అప్పుడు మరింత మనం దేవునికి దగ్గర అవుతాము. మరి యేసయ్య మార్గంలో మనం నడుచుకోగలుగుతాం అనమాట. ఇంకా మనం ఎంతగానో మారు మనసు పొందుకోగలుగుతాము. కాబట్టి వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోండి. యేసయ్య ప్రాణత్యాగానికి ఎంత విలువ ఉందో, ఆయన ఎలా ప్రాణాన్ని అర్పించారో, దేవుడు చేసిన ఏర్పాటు, ఇవన్నీ గ్రహించే ఆత్మను, శక్తిని దేవుడు ఇస్తాడు. మనం సత్యం తెలుసుకుని సత్యంలో నడవాలి. అప్పుడు ఈ అంతా దేవుడే మనకి బయలుపరుస్తూ మనల్ని బలపరుస్తాడు. విన్నారు కదా. ఇంకా లోతుగా మీరు చదవండి బైబిల్లో యోహాను సువార్త 5వ అధ్యాయము 17 నుంచి 47 వచనాలు చదివి ఇంకా లోతుగా తెలుసుకుని బలపడండి. దేవుడు ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.